నమస్తే, welcome to metro Udayam news. Jammikunta municipal పరిధిలో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ గారి 76వ వర్ధంతిని పురస్కరించుకుని స్థానిక గాంధీ చౌరస్తాలో గాంధీ గారి విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మున్సిపల్ చైర్మన్ శ్రీ తక్కలపల్లి రాజేశ్వరరావు, వాసవి క్లబ్ అధ్యక్షులు లెంకల పెళ్లి శరత్ కుమార్, జిల్లా రైస్ మిల్లర్స్ మాజీ అధ్యక్షులు బచ్చు భాస్కర్, తాటిశెట్టి వెంకటేశ్వర్లు, వ్యాంసాని రమేష్, చిందురాల శ్రీనివాస్, రవి, కంటి నీలకంఠం, కాసం నాగరాజు, మహాసభ జిల్లా అధ్యక్షులు చంద్రరాజు, గౌరవ కౌన్సిలర్లు, జిల్లా బాధ్యులు, వాసవి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ
అమర్ రహే! మహాత్మా గాంధీ
అమర్ రహే! మహాత్మా గాంధీ
అమర్ రహే!
महात्मा गांधी जी महात्मा गांधी जी
अमर रहे! अमर रहे!
अमर रहे, अमर रहे!
महात्मा गांधी अमर रहे!
अमर रहे, अमर रहे!
కింద కింద వాయిస్ తీసుకోండి మంచిగా ఫోటో కింద వచ్చిన ఫోటో తీసుకుంటే.
బ్రిటిష్ రాష్ట్ర శృంఖలాలను తెంచడంలో, ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ఆర్యవైశ్యుడై ఉన్నటువంటి మా మహాత్మా గాంధీ గారు ఒక పూజనీయమైన బాటను దేశ ప్రజలందరికీ చూపించడమే కాకుండా ప్రపంచ దేశాలకి అహింస యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పి దేశానికి స్వాతంత్రాన్ని సాధించారు. ఆనాటి నుండి ఈ రోజు వరకు కూడా భారతదేశం ప్రపంచంలోనే అత్యంత శక్తివంత దేశంగా అభివృద్ధి చెందుతూ నేడు నాలుగో స్థానానికి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలతో పోటీ పడుతూ భారతదేశం ఎదగడమే మన భారతదేశ పౌరులుగా జన్మించడం మన అందరి అదృష్టం. మహాత్ముడు చూపిన బాటను అన్ని వర్గాలు ఆచరించి సమన్యాయం పాటిస్తూ అందరూ మమేకమై దేశ అభివృద్ధికి కనుక పాటుపడితే భవిష్యత్తులో భారతదేశం మరింత మరింత అభివృద్ధి చెందుతుందన్నది సత్యం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ మహాత్ముడు చూపిన
మన దగ్గర లేకపోయినా కూడా ఆయన ఆశయాలతోని మనం ఎంతో సాధించవచ్చు అనేది ఆయన చూసి క్రమశిక్షణ అయితే అహింస, ఓర్పు, సహనంతో ఎంతో ఓపికగా ఉండి ఆయన యొక్క గుణగణాలను మనం గుర్తు చేసుకుంటూ ఆయన అనుసరిస్తే ఏదైనా సాధించవచ్చు. ప్రతి ఉప్పు సత్యాగ్రహం అయితే ఏంది, ఏదైనా కూడా అహింసతోని శాంతితోని సామరస్యపూర్వకంగా అంత పెద్ద ఆంగ్లేయులను తరిమి కొట్టడంలో ముఖ్యంగా అగ్రనేతగా ఉండి ఈ యొక్క స్వతంత్రాన్ని సాధించి ఈరోజు మనం ఈ విధంగా జీవిస్తున్నాం శాంతి భద్రతలతో అంటే ఆయన ముఖ్యుడిగా పేర్కొంటూ ఆయన యొక్క ఆశయాలను మనం బతికించాలని మా యొక్క వాసవి మా క్లబ్ తరఫున మీకు తెలియజేస్తున్నాం.
ప్రముఖులందరికీ నమస్కారాలు. ఈరోజు మనము మహాత్మా గాంధీ యొక్క వర్ధంతి సందర్భంగా ఒకటే ఒకటే చెప్పదలుచుకున్నాను. మహాత్మా గాంధీ ఏ విధంగా అయితే మూడే మూడు నియమించమని, అది పాటించమని చెప్పారు. అదే చెడు చూడకూడదు, చెడు వినకూడదు, చెడు మాట్లాడకూడదు. ప్రతి మనిషి ఈ మూడు పాటించినట్లయితే చాలా అద్భుతంగా మనం మహాత్మా గాంధీని ఇవాళ అర్పించుకున్న దానికి అర్థం ఉంటుందని నేను అనుకుంటున్నాను. ధన్యవాదాలు.
మీ అందరికీ స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఉన్నది.
జై వాసవి మాతా.
ఈరోజు వాసవి క్లబ్ మరియు వైశ్య సంఘాల ఆధ్వర్యంలో మన మున్సిపాలిటీ చైర్మన్ గారు, అదేవిధంగా మాజీ అధ్యక్షులు రైస్ మిల్లర్ మాజీ అధ్యక్షులు బచ్చు భాస్కర్ గారు, అదేవిధంగా మహాసభ జిల్లా అధ్యక్షులు చంద్రరాజు గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా శాంతియుతంగా అహింస మార్గంలో నడిపించినటువంటి మహాత్మా గాంధీకి నివాళులు అర్పించడం జరిగింది ఇక్కడ జమ్మికుంట గాంధీ చౌక్లో. అదేవిధంగా ప్రజలందరూ అహింస మార్గంలో శాంతి మార్గంలో నడవాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.